మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈ సార్ నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాలబ్రో ఎందుకో గొట్ట నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కళ్ళు ఇప్పుడు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పుడు నాకు ఏ బేజారు ఉండలేదు ఈ టైం లో రివేంజ్ ఎందుకులే నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నేనేమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజార్ లాగా పంచే పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్ళిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమ్ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్టం

అవును బస్ ఎందుకు హౌదు బ్రో పెళ్లి వైజాగ్ పక్కన విలేజ్ లో లొకేషన్ తుంబా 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 గ్రాండ్ అదేదో మియాపూర్ తెలుసు నగర్ అన్నట్టు చెప్పారు రావడానికి నేను రావట్లేదు నేను వెళ్ళిపోతా బ్రో మళ్ళీ ఏంటి నువ్వు రాకపోతే ఈ జన్మ తల్లి నీ పెళ్లి జరగదు ఇదే నా శాప తల్లి ఫిట్టింగ్ రా పెళ్లి బట్టలు తీసుకొస్తా బ్రో మళ్ళీ ఏంట్రా బేగబా అమ్మా బేగబా బేగబా బేగా పడుకు అక్కడే ఎప్పటి గణపతి పూజ మా గణపతి పూజ రెండు మంత్రాలు మిస్టిసావు నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూసాను నేను మంత్రాలు మిస్టిసాడు గొప్ప గణపతి పూజ చూడాలి కదా అందుకే కదా తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు బాబు ఏ ఊరి మీది మాది వైజాగ్ సార్ పెళ్ళయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం సార్ మీ నెంబర్ ఇవ్వండి మనం పెళ్ళయితే మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా

కనిపించదు కొంచెం కనపడేలా కట్టాలి నాకు ఇవి ముందు కట్టించుకో నువ్వు ఆగు నాన్న నాకు ఈ పెళ్ళిష్టం లేదు పెళ్లి ఇష్టం లేదా నిన్ను అడిగే కదా ఇవన్నీ అరేంజ్ చేశాం ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు ఏంటి

పెళ్ళి చేసుకోండి అని చూపిస్తుంది నేను తెలిసిపోర్కోండి అమన్ బాబు నిన్నే నేనతన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకుంటా ఇంకా ఇదంతా నాన్న నీకు చెప్పాను కదా అతని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని అది కాదే అమ్మా నువ్వు మధ్యలో మాట్లాడు నీకేం తెలీదు అంతే నాన్న నీకు విషయం చెప్పాలరా మన గోవింద గారు పెళ్లికి కదా అది మళ్ళీ క్యాన్సిల్ అయిందిరా ఆ పెళ్లి కూతురు నన్ను నన్ను సెలెక్ట్ చేసుకుంటురా బాబు నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటారా అంటుందిరా బాబు అరే నిజంరా మీకు ఎందుకు అబద్ధాలు చెప్తాను అసలు నువ్వు గోవింద గారి ఫేస్ కాల్ యు బ్యాక్ ఆఫ్ చేసి బ్రో ఇలా చేసావా నేనే చేశాను బ్రో సలాం రాఖీ బాయ్ షాది హోరా బాయ్ తూ జరూర్ ఆనా బాయ్ నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను ఎతేజీఎఫ్ డబ్ల్యూ మా అమ్మకి చెప్పి ఇదే రా బాబు నువ్వు పోరా నువ్వు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే నా తప్ప ఎలా వద్దురా అప్పుడే అనుకున్నాను మిమ్మల్ని చూడగానే మీరు దడ్డు పదం పెట్టండి అరే గోవిందో గోవిందా ఇక ఎందుకో రే నా పదండి నీకు పెళ్లి సెట్ అయింది నువ్వు నాకు రుణప్పుడు ఉన్నావురా ఎక్కు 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 పర్ సెట్ ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా నేను చెప్తో బాబు మిమ్మల్ని ఓసారి వెంకటరామన్ గారు రమ్మంటున్నారు ఆ వస్తున్నారండి రమ్మ కూర్చో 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 నా కూతురు పెళ్లి చూసి అక్షంతలు వేసి వెళ్ళిపోతారనుకున్నాను కానీ నన్ను చూసి నవ్వి వెళ్ళిపోయారు ఇప్పుడు నా పరువు ప్రతిష్టల కన్నా మా అమ్మాయి సంతోషమే నాకు ముఖ్యం తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నానని నాకెక్కడో మనసులో పీకుతా ఉండేది నిన్ను చూపించి పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఫస్ట్ నేను కంగారు పడిపోయాను కానీ బాగా ఆలోచిస్తే అన్నీ అనుకున్నట్టే జరిగితే దేవుడికి ఇంకా పనే ఉంటుంది నా కూతుర్ని పెళ్లి మీరేం కంగారు పడకండి మీ పరువు మర్యాదలు కాపాటం ఇప్పుడు నా బాధ్యత కూడాను మీ అమ్మాయి వేలెత్తి నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పిందంటే అది డెస్టినీ సార్ మన చేతిలో ఏం లేదు నేను మా పేరెంట్స్ తో మాట్లాడాక ముహూర్తాలు అవి సెట్ చేసుకుందాం మీరేమనుకోపోతే ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడచ్చా హాయ్ అండి ఏమండి అసలు నాకు రాత్రి నుండి ఏం అర్థం కావట్లేదండి మీరు నన్ను చూడగానే నన్ను లవ్ అనడం నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని చెప్పడం ఏంటో అసలు నేను ఎవరు ఏంటి అని తెలియకుండా సార్ మీరు నాకు తెలియకపోవడం ఏంటి సార్ సారా మీరు నాకు ఆరాధ్య దైవం సార్ ఏంటండి ఆరాధ్య దైవమా నేరా హౌ మీకు నా కథ తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి సార్ నా టెన్త్ తర్వాత సమ్మర్ హాలిడేస్ లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం మా రాహుల్ అనే లవ్ లో ఫెయిల్ అయ్యి సూసైడ్ అటెంప్ట్ చేశాడు అప్పుడు నాకు అనిపించింది లవ్ సినిమాల్లో చూపించినట్టు బయట బాగోదు శిరీష మేడం ఎప్పుడు నవ్వుతూనే ఉండేది తనకి పెళ్ళయింది కానీ వన్ మంత్ తర్వాత ఒక రోజు ఆవిడ ఏడుస్తూ కనిపించింది తన హస్బెండ్ ఒక సైకో నవ్వినా తప్పే ఏడ్చినా తప్పే అని తిట్టేవాడంట అప్పుడు నాకు అనిపించింది హై బాబోయ్ పెళ్ళనేది కూడా అంత హ్యాపీ విషయం కాదన్నమాట ఈ ప్రేమ పెళ్లి అసలు అవసరమా అన్న కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడు ఒక వాయిస్ వినిపించింది ఇంట్లో కాయకూరలు కోయమంటేనే మనం చిరాకు పడతాం అలాంటిది లబ్లో ఫెయిల్ అయితే లబ్లో ఫెయిల్ అయితే చేతులు కోసుకోవడానికి మాత్రం వెనకాడం ఎందుకంటే మనకి టార్చర్ అందుకే ఈ ప్రేమలో పెళ్లిలో మనం గట్టిగా ఖండించాలి ఇలా మీరు నాకు ఒక ఆరాధ్య దైవం సార్ మీరు రాసిన ఒక్కొక్క శ్లోకం నా జీవితాన్ని మార్చేసే సార్ మీకెలాగో ప్రేమ అంటే ఇష్టం ఉండదు పెళ్లికి మీరు పచ్చి వ్యతిరేకి మిమ్మల్ని ఒప్పించడం ఆ దేవుడి వల్లే కాదు నాన్న వల్లే ఏమవుతుంది సో అందుకే మిమ్మల్ని చూపించి ఎస్కేప్ అవుదాం అని స్కేప్ చేశాను ఎస్కేప్ వెళ్ళిపోదాం లైఫ్ లోకి